హాయ్, నమస్తే వ్యూయర్స్. భారతదేశంలోనే రెండవ తిరుపతి, తెలంగాణలో పెద్ద ఆలయము యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము. నిజంగా చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేశారు. ఒకప్పటి యాదాద్రికి ఇప్పుడు యాదాద్రికి చాలా వ్యత్యాసం ఉంది. మనకు భక్తులు కూడా చెప్పడం జరిగింది, ఎంత అద్భుతంగా ఉందంటే. ఇంకా ముఖ్యంగా శ్రావణ మాసం అంటేనే భారతదేశంలో ఉన్న ప్రతి ఆలయానికి కూడా ఈ సందర్భంలో ప్రతి భక్తులు వెళ్ళడం జరుగుతుంది. శ్రావణ మాసము ఈరోజు శనివారం కావడంతో యాదాద్రిలో భక్తులు అత్యధికంగా దర్శనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రాంతంలో రెండవ తెలంగాణ తిరుపతి యాదాద్రి టెంపుల్ ఎప్పుడైతే డెవలప్మెంట్ చేశారో ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. కింది నుంచి గుట్టపై కూడా ఫ్రీ బస్సు ఉంటుంది. కళ్యాణకట్ట కింద పెట్టారు. కోనేరు కూడా గుట్ట ఆలయము కింద మనకు కనిపిస్తూ ఉంది. మొత్తం మీద భక్తులు చాలామంది పిల్లలు పెద్దలతో సహా నియమ నిష్టలతోటి శ్రావణ మాసం అంతా కూడా ప్రతి టెంపుల్కి వెళ్తారు. ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న హిందువులంతా కూడా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుంటారు. మన హిందువులందరికీ, మన భారతీయులందరికీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో అందరూ సుఖశాంతులతో ఉండాలని, ప్రతి ఒక్కరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై లక్ష్మీ నరసింహస్వామికి.
యాదాద్రి యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ఆ పక్కనే మీరు చూడొచ్చు. ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ చేశారో. ఆ పక్కనే మంచి గార్డెన్, ఆ పక్కనే మంచి విశాలమైన రోడ్లు, మంచి కళ్యాణ కట్ట అద్భుతంగా, ఆ కళ్యాణ కట్ట పక్కనే మంచి కోనేరు ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు చాలా మానసిక ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, మానసిక ధైర్యాన్ని కూడా ఆ దేవుడు ప్రసాదిస్తాడు. మనం మనసులో జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై అని అంటేనే ఒక ధైర్యం, మనకు ఎక్కడ లేని ఆనందం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుంటే లభిస్తుంది. మనము దర్శనం చేసుకోవడమే కాక మన హిందువులందరికీ కూడా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గురించి చెప్తూ, ముఖ్యంగా శ్రావణ మాసంలో మనమందరం కూడా మన హిందువుల ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదము మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోను మన హిందువులందరికీ పంపండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీ తెలిసిన వాళ్ళతోటి సబ్స్క్రైబ్ చేయించండి. మీరేమన్నా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం అండి, నా పేరు కాళీ మురళీధర్. నా ప్రస్తుత నివాసం నేను ముంబైలో ఉంటున్నాను. నిజానికి మా నేటివ్ ప్లేస్ వచ్చేసి సిద్దిపేట, ఇక్కడ దగ్గరలో. నేను చిన్నప్పుడు చాలా సందర్భాలలో మా అమ్మ నాన్న వాళ్ళతోటి నేను ఇక్కడికి నరసింహస్వామి యాదగిరిగుట్టకు రావడం జరిగింది. కానీ అప్పటి యాదగిరిగుట్టకు ఇప్పటి యాదగిరిగుట్టకు నా భూతో నభవిష్యత్తు. నిజానికి ఈరోజు మేము చాలా పులకరించిపోయినాము. ఈ బయట ఉన్నటువంటి ప్రాంగణం ఒకప్పుడు ఏ రకంగా ఉండే, కింద కానీ పైన కానీ చుట్టుపక్కల ఏది చూసినా కూడా లోనికి వెళ్తే అసలు మేము మన ఈ యాదాద్రి ఇక్కడనే ఉన్నామా అన్నంత ఒక ఫీలింగ్ కలిగింది. అద్భుతమైనటువంటి కట్టడం. అసలు ఆ లోనికి వెళ్తే ఆ అట్మాస్ఫియర్ కానీ, ఆ భగవద్ దర్శనం కానీ, ఆ తీసుకెళ్లే పద్ధతి కానీ, జనాలను అందరినీ కూడా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా అన్ని రకాలుగా అన్ని సౌకర్యాలతో చాలా అద్భుతమైనటువంటి మన దైవ దర్శనానికి చేసుకునే భాగ్యం మాకు కలిగింది. దానికి ఈ యొక్క కర్తలకు కర్త కర్మ క్రియ అనేటువంటి ముఖ్యంగా గత ప్రభుత్వం కానీ వారు చేసిన కృషి కానీ వారందరికీ మాలాంటి ఎందరో భక్తుల తరఫున ధన్యవాదాలు.